తిండి పెట్టి చంపేస్తావా మమ్మల్ని ఇద్దరిని?
ఇప్పుడు వీడియో తీస్తాను యూట్యూబ్ యూట్యూబ్
చూడు చూడు, కిచడి కిచడి పెట్టి తిండి పెట్టి చంపేస్తున్నావు.
అవునా? ఇవి కూడా పెడతావా?
పొద్దు నుంచి పెడతానే ఉంది.
పదకొండున్నరకేనా?
ఏం యూట్యూబ్లో పెడతావు ఇవి?
పదకొండున్నరకేనా?
ఈరోజు నాకు ఆకలి, టిఫిన్ టిఫిన్ తినలేదు.
టిఫిను మధ్యాహ్నం లంచ్ రెండు కూడా పదకొండున్నర లోపలేనా?
అవును అవును అవును.
చూడు, తింటావా నువ్వు?
చూడు స్టైల్గా తింటాను చూడు ఇప్పుడు చూడు,
తింటావా గాయత్రి?
తినాలబ్బా, తప్పదు ఇంకా పెట్టిన తర్వాత.
వేడి వేడి ఉంది.
చూడు ఎందుకు అసలు?
ఊరికే తీస్తా అంతే, ఊరికి ఇట్లా పట్టుకొని ఉంటా అంతే.
అవునా? నీకు ఎట్లా నచ్చితే అట్లా పట్టుకో. ఏముంది, ఫోన్ నీ ఫోన్ నీ ఇష్టం అనుకో, ఫోన్ నా ఫోన్ ఇంకనా?
ఈ రికార్డింగ్ అవుతుంది కదా, ఏం లేదు తినొచ్చు.
ఓకే, వద్దు, నీకు పెట్టేస్తాను.
నాదే ఆల్రెడీ ఎక్కువ ఉందాడా?
ఎవరిదైనా ఎవరిదైతే ఏముంది
మేమిద్దరం నీకు పెడతాం అంతే. ఇక నేను ఇంకా అక్కడ పెట్టేసి వస్తాను.
అమ్మ అస్సలు వద్దు శైలు, తినండి, ఆటోమేటిక్ వచ్చేసింది, తినండి. తిను శైలు, మళ్ళీ పెడతాను.
డైటింగ్ చేస్తాను మేము కదా.
నాకు కొంచెము చిన్నగా గబగబా తింటాను కదా.
నువ్వే తింటా, ఇంక నేనేం చిన్నగా ఎట్ట తీసేది? నువ్వు తింటా అంటే నువ్వు నువ్వు తిను స్టైల్గా.
అంటే నువ్వు నువ్వు తీసేటప్పుడు నువ్వు తినేటప్పుడు నీ స్టైల్లో ఒక రవ్వ తింటా.
నాకు తినేటప్పుడు ఏం తీయద్దండి అబ్బా. ఈ మళ్ళీ యూట్యూబ్లలో పెట్టేది కామెడీ ఉంటుంది అబ్బా.
పెడతాను
వంకాయ కర్రీ కిచడి,
ఆహా. అంటే వాయిస్ ఓవర్ మళ్ళీ నెక్స్ట్ ఇస్తావా నువ్వు?
గుత్తి వంకాయ కర్రీ.
గుత్తి వంకాయ కర్రీ, కిచిడి. ఇప్పుడు
నీకు కూడా నీకు కూడా.
నేను నాకు ఇప్పుడు పెడితే నాకు కనిపించవు కదా.
నేనా మనం మాట్లాడితే మళ్ళీ వాయిస్ అవసరం ఉండదు. ఇంకా ఇవ్వాలంటే మళ్ళీ తర్వాత వాయిస్ సరిగా లేదనుకో, అప్పుడు మనం ఇవ్వాలి అంతే.
ఇప్పుడు మన వాయిస్ కంటిన్యూ అవుతుందా? అయ్యో
అడగలేదా? ఇద్దరం కలిసి చేసిన కిచడి ఇది, నువ్వు ఉడకలేదంటే ఎట్లా?
అవును, కొంచెం.
అవును.
అది కూడా
అంటే ఇంతవరకు ఏమనుకున్నా అంటే నేను కిచడి అంటే బిసిబేళ బాత్ని కిచడి అంటారేమో అనుకున్నా.
బిస్మిల్లా బాత్ అది వేరు, అది వంకాయ పడుతుంది నూనె, వంకాయ వేస్తా చేస్తారు, ఎక్కడ చేస్తుంది చూడు. మన
నువ్వు పోయినావా అరుణాచలం చూసినావా?
లేదు, ఇంతవరకు చూడలేదు.
గుళ్ళు గోపురాలు చూడదంట, అంత ఇంట్రెస్ట్ లేదు.
ఏమి
ఏం చేస్తాడు దేవుడు అంట.
ఇక్కడంతా అంతే కదా, గుళ్ళు గోపురాలు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు నాకు. తమిళనాడు దగ్గర ఉంది కాబట్టి తిరుపతికి సాంబార్లు ఇవి ఎక్కువ. అయినా మీరు కదిరిలో వంటలు చేస్తున్నారా, తిరుపతిలో వంటలు చేస్తున్నారా?
మావి కదిరి వంటలేలే, మావి ఇక్కడ వంటలేం కాదు,
కదిరి వంటలేనా?
కదిరి వంట, కదిరి వంట.
కదిరివే.
నాన్నకు కారం పులుసు అది తను బాగా చేస్తుంది, వాళ్ళ అమ్మ బాగా చేస్తుంది కారం పులుసు.
కారం పులుసు అంటే
బెండకాయ కారం పులుసు అంటే ఏంటో బాగా చేస్తారు వాళ్ళు.
వంకాయ, మామిడికాయ, పచ్చిమిరపకాయలు కాదు.
కారం పులుసు అంటే పచ్చిమిరపకాయలతో
దానికి ఏందో మా అమ్మ రెండు బియ్యము ధనియాలు వేయించుకుంటుంది.
బియ్యం పులుసో మజ్జిగ పులుసో ఏదో అంటారు.
అన్ని మా బియ్యం వేస్తుంది, అంత మెంతులు ధనియాలు అవన్నీ వేయించుకొని మిక్సీకి వేసి పొడి కొట్టుకొని చేస్తుంది, బాగానే చేస్తుంది. అదొకటి. అది గోవా పచ్చడి. మా అమ్మ
గోవా పచ్చడి మేము కూడా బాగానే చేస్తాం, మనం కూడా బాగా చేస్తాం గాయత్రి.
మా అమ్మ ఒట్టిమిరపకాయలు వేసి చేస్తుంది ఊరగాయలాగా.
నేను కూడా బాగా చేస్తాను.
ఆనంద నన్ను భోజనానికి రమ్మనింటే బాగుండు.
మీ ఇంటికి వచ్చి నీట్గా పోవాలి.
భోజనానికి రా ఆనంద నన్ను.
ఇంటికి రారు, వాళ్ళకి అక్కడే ఏదో బయట పని ఉంది, సాయంత్రం అవుతుంది అని చెప్పినారు. ఏమవుతుంది ఎంత అవుతుందో తెలియదు. ఫ్యాన్ వేసుకోకుండా అస్సలు ఉండలేకపోతున్నాము. తిరుపతిలో చాలా వేడి కదా. దయచేసి ఫ్యాన్ సౌండ్ ఇబ్బందిగా ఉన్నా ఏమీ అనుకోకండి. ఉదయాన్నే బయట కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇక్కడ పక్షుల కిలకిల రావాలు కూడా మీకు వినిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ లైక్ నీదేనా?
లైక్ కొడుతున్నా నేను, చూడు కావాలంటే నాది వచ్చి ఉంటుంది.
అంటే అంటే సీరియల్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో నన్ను చూస్తున్నావా నా వీడియోస్? అంటే ఇది కూడా సీరియల్ లాగా అయిపోయిందా నీకు?
అట్లేం లేదు,
అంత అడిక్ట్ అయిపోయినావా నువ్వు?
నేను కూడా చూస్తానబ్బా.
ఉంటాయి, అన్స్టిచ్చింగ్ ఉంటాయి.
ఇక్కడ సౌత్ ఇండియాలోనా?
యా సౌత్ ఇండియా shopping ఆ రోజు మనం పోయింది కదా, అక్కడే కదా ట్రెండ్స్ కూడా.
సౌత్ ఇండియాలోనా? అంటే అది వేరు, గాంధీ బజార్ వేరు కదా.
అది వేరు అది వేరు.
అట్నుంచే కదా పోయేది కూడా.
అది కదా ఉంది లీలా మహల్ దగ్గర.
అది లీలామహల్ దగ్గర. ఆ,
ఆహా,
అంటే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము?
లీలామహల్ అంటే బ్రిడ్జి వస్తుంది చూడు ఇట్లా.
లక్ష్మీపురం సర్కిల్ నుంచి అట్లా వెళ్ళాల.
ఆ, ఆ.
అంటే గాంధీ బజార్కి ట్రెండ్స్కి దగ్గరేనా? సేమ్ దారినా వేరేనా?
దగ్గర దగ్గర. ఆహా, దగ్గర అది వేరు వస్తుంది, అది వేరు వస్తుంది.
అంటే టైం వేస్ట్ కాకుండా అలసిపోకుండా దగ్గర దగ్గర ఉండే షాపులకి వెళ్తారు.
అదే నిజమే. ఆ, అలసిపోతాం ఎండ కాబట్టి.
అక్కడ నుంచి ఫస్ట్ ట్రైన్స్ పోదాం రా, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇటు నుంచి ఇటే వచ్చేది.
అవునా?
ట్రైన్స్ ఇక్కడే అన్నమయ్య సర్కిల్ కాడ.
ఈ ఈ ట్రైన్స్ ఆ ట్రైన్స్ పోదామా, ఈ ట్రైన్స్ పోదామా?
ఇంకా ఆ ట్రైన్స్ అంటే లేట్ అవుతుంది నీకు, మళ్ళా రిటర్న్ రివర్స్ రావాలా.
మనకి ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ వెళ్తాం.
ఇదైతే మనం పోయే దారే కదా, దీనికి చూసుకొని మళ్ళీ అట్లా పోవచ్చు.
ఇక్కడికి పోతే ట్వంటీ సిక్స్టీ రూపీస్లోనే అయిపోతుంది.
ఆటో ట్రైన్ దగ్గరే నడిచాడు పోతాం.
యాదైనా యాదైనా ఈ ట్రైన్స్ అరవై. పోదాం పా, నడిచిపోదాం పద.
డిసైడ్ చేసినారా ఎక్కడికి వెళ్ళేది?
నీకు డ్రెస్సులు గాజులు కావాలా?
మీ మీరు ఎటు తీసుకెళ్తే అటు వస్తాను నేను, అంతే, ఇంకేం లేదు. ముగ్గురం కలిసాం కదా అందుకని.
అందుకే ఓకే ఓకే, బాయ్.
వెళ్దామా? ఏంటి వెళ్దామా వద్దా?
ఏ చూడు గాయత్రి,
బాగుంది ఇది.
మన సైజు కాదే.
వీళ్ళనే అడగండి అడ్రస్ చూపించి ఎక్కడ తీసుకున్నాం అనేది.
ఇలాంటి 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 డ్రెస్ డబుల్ ఎక్స్ఎల్ కావాలండి.
ఇది ఎక్కడుంది ఈ డ్రెస్?
తీసుకున్నాం ఒకటి కింద.
తక్షణమే సంపూర్ణ ఉచితంగా మరియు రెండు వేల రూపాయల విలువ గల కూపాన్ షరతులు వర్తిస్తాయి.
ఇదో ఇక్కడేమో,
ఇక్కడ
ఇక్కడే అనుకుంటా.
ఇదేనా ఈ డ్రెస్? ఏనా?
ఇది వేరు అది వేరు, ఇది వేరు.
కలర్ అదే. ఇక్కడేమో అనుకుంటా, ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడేమో తీసింది అది, ఇక్కడ అనుకుంటాను.
అక్కడ ఉంది.
ఇది సెట్టా?
Set madam.
Scarf వచ్చినట్టుంది మిడిల్ కదా ఇది స్కార్ఫా?
ఎంతంట?
పది పెట్టేసినావా?
Different colors, different cultures, but one language. Music. Music. You are listening to Radio Trends.
చూసావా ఏమన్నా నచ్చాయా? ఎక్కడ మన బ్యాగ్ ఎక్కడ?
సరేలే చూస్తా. ఇదో ఇక్కడ నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
Summer shopping festival. Shop for rupees three thousand nine hundred ninety-nine and get a banner worth rupees one thousand nine hundred ninety-nine.
ఆవాస డ్రెస్సులు కదా ఇవన్నీ, ఆవాస డ్రెస్సులు కదా ఇవన్నీ. సెలెక్ట్ చేసినారా?
ఇవి కదా ప్లాజో సెట్,
చూడు
డబుల్ ఎక్స్ఎల్.
సైజుల గురించి మాట్లాడకూడదు ఇక్కడ. డ్రెస్ నచ్చిందా లేదా సైజుల గురించి అడగకూడదు.
డ్రెస్ నచ్చితే సైజు.
ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల విలువ గల అపెరల్స్ తక్షణమే
బాగుంది, వేసుకుంటే బాగుంటుంది.
మరియు రెండు వేల రూపాయల విలువ గల కూపన్స్ షరతులు వర్తిస్తాయి.
ట్రయల్ రూమ్లో చూడు.
చూద్దాము,
బాగుందా
బాగానే ఉన్నట్టుంది, చూద్దామంటే చూద్దాం.
చూడు. కలర్ తీ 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 ఓపెన్ చేయి.
ఇది ఫోర్ నైంటీ నైన్
ఆహా, పిల్లలది కాకపోతే క్లాత్ బాగుంది.
స్మాల్.
చూసారా ట్రైల్ చూసారా?
చూడలే, నువ్వు వేసుకొని చూపిస్తే బాగుంటే మనం తీసుకుందాం.
ఎయిటీన్.
ఇంతే కదా ఇక్కడ ఈ సెక్షన్లో.
ఇక్కడ ఉంది, అక్కడ
ఇక్కడ
మేడం వస్తుంది మేడం, ఇది ఆఫర్.
ఇటు వీటిల్లోనే పైన
మేడం, ఇది ఆఫర్ వస్తుంది, ఇది ఆఫర్ వస్తుంది మేడం.
ఎంత
ఎంత?
ఎంత నా ఇది ఎంత? ఒకటి వచ్చి థర్టీ పర్సెంట్ మేడం.
ఆఫర్ తెలియదంట వాళ్ళకు. ఆఫరు అడగల.
బిల్ వేయించుకుంటున్నాం. ఇది ఎంఆర్పి రేట్ ఉందా? అది ఆ డ్రెస్
ఇది కూడా ఎంఆర్పీనే. ఈ రెండింటికి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది.
ఫార్టీ ఇదన్నా ఫిఫ్టీ, ఇది ఫార్టీ.
ఈ మూడు ఇప్పుడు పెట్టిన రెండు ప్లస్ ఆ రెండింటికి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది.
ఫైనల్ సెలెక్షన్ అయిపోయింది. ఇదొకసారి మళ్ళీ ట్రయల్ చూద్దామని అనుకుంటున్నా. బాగుందా? వీడియో కూడా తీయాలి, ఫోటో ఒకటి, వీడియో కూడా ఒకటి. ఎంతసేపు అయినా తీసుకోవచ్చు
మొహాలంతా మాడిపోయినాయి.
అంతే. కనిపిస్తున్నారా? ఫోటోకి నిలబడినట్టు నిలబడకూడదు వీడియోస్.
వేరే అన్ని దాంట్లోకి బ్లాక్ అయినా బ్లాక్ కాదు, వైట్. వైట్ వైట్ లెగ్గిన్ ఉంది, కొత్త లెగ్గిన్.
రెండు దానిలోకైనా రెండు దానిలోకైనా
అలా దీనికి తీసు రెండు ఒకటే కలర్ లెక్క నాకు.
అయినాయా ఫైనల్?
ఐదు వేల ఏడు వందల ఏడు నాలుగు.
ఆడ అయ్యిండేది ఫైవ్ థౌజండ్ ఫార్టీని, అంటే ఇంకా వన్ సిక్స్టీ రూపీస్ ఎక్కువ వస్తుంది.
వాపస్ క్యాష్ ఇస్తారులే, క్యాష్ ఇస్తారు వాపస్. క్యాష్ ఇవ్వండి, క్యాష్ ఇవ్వండి, తనకు క్యాష్ ఇచ్చి నేను వేస్తాను. స్కానర్ ఉందండి?
టూ ఫైవ్ క్యాష్ కొడతా, రిమైనింగ్ ఫోన్పే చేసాను. బ్యాగ్ వద్దా?
వద్దు, బ్యాగ్ కావాలి, తెచ్చుకోవాలి.
ఒక్క బ్యాగ్ చాలా.
ఒక బ్యాగ్ చాలు.
బ్యాగ్ తీసుకొని ఇంటికి వెళ్ళాలి కానీ పైకి వెళ్తున్నారు ఎందుకు?
ఏది బాగుంటుందో అర్థం కాలేదు. రెండు ఒకటే కలర్ నాది. అయినా రెండు ఒకటే కలర్.
బ్యాగ్ తీసుకొని ఇంటికి వెళ్ళాలి, పైకి వెళ్తున్నాం.